హాయ్ అండి, ఎవరైనా ఈ రెసిపీ ట్రై చేశారో లేదో కామెంట్ చేసేయండి. ఇది వచ్చేసి చేపల ఫ్రై మిగిలిపోయిన తర్వాత ఇలాగ చేపల పులుసు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. నాకు తెలిసిన వరకు అయితే చాలామందికి తెలిసే ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేద్దామనేసి ఈరోజు అయితే ట్రై చేస్తున్నాను. మధ్యాహ్నం అయితే చేపలతో ఫ్రై అయితే చేసేసానండి. మా పిల్లలు చాలా ఇష్టంగా తిన్నారు. ఆ వీడియో కూడా మన ఛానల్లో అప్లోడ్ చేశాను, ఒకసారి ట్రై చేసేయండి. చూ చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసేయండి. ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోతే ఫస్ట్ స్టవ్ వెలిగించి సరిపడినంత ఆయిల్ అయితే వేసేసుకోవాలి. నెక్స్ట్ ఇంకా ఇందులోకి ఉల్లిపాయలు పచ్చిమిర్చి కట్ చేసుకున్న వేసేసుకున్న తర్వాత కొంచెంసేపు మగ్గిపోవాలండి. అందులోకి పసుపు కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసేసిన తర్వాత అవి కూడా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా యాడ్ చేసేసుకోవాలి. ముందుగానే మనం ఫ్రైలో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తాం కాబట్టి కొంచెం ఫ్లేవర్ ఎక్కువ అయిపోతుంది, చూసుకొని అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ యాడ్ చేసేసుకోవాలి. అలాగే ముందుగానే నానపెట్టుకున్న చింతపండుని అయితే రసం తీసేసుకొని మనకు కావాల్సినంత రసం అయితే వేసేసుకోవాలండి. నెక్స్ట్ ఇందులోకి సరిపడినంత కారపొడి కూడా వేసేసుకోవాలి. మీ రుచికి తగినట్టయితే కారపొడి యాడ్ చేసేసుకోండి. ఇలాగ కారం అంతా వే వేసుకొని ఒక మరుగు వచ్చిన తర్వాత ఇందులోకి కొత్తిమీర పుదీనా కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఇంకా ముందుగానే ఫ్రై చేసుకున్న పీసెస్ అన్నిటిని కూడా ఇందులోకి వేసేసుకొని ఒక టూ మినిట్స్ అయితే మూత పెట్టేసి ఉడికిచ్చేసుకోవాలి. ఇంకా ఇక్కడ చూపిస్తున్నాను కదా ఎంత చక్కగా ఉడికిపోయాయో. ఇలాగ ఉడికిపోయి ఆయిల్ అంతా కొంచెం పైకి వస్తుందండి, మనకి మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది. ఆ టైంలో అయితే ఇందులోకి మనము ధనియాల పొడి, అలాగే గరం మసాలా, కొంచెం మెంతుల పొడి, అలాగే కొంచెం జీలకర్ర పొడి కూడా యాడ్ చేసేసుకుందాము. ఇవన్నీ వేసేసుకొని కొంచెం కొత్తిమీర పైనుంచి మళ్ళీ ఒకసారి వేసేసేయండి. నెక్స్ట్ ఇవన్నీ ముక్క ఇరిగిపోకుండా నీట్గా కలిపేసుకోవాలన్నమాట. మనం ఇలాంటి గరిటె తీసుకొని కలిపామంటే చక్కగా మంచిగా కలిసిపోతుంది, ముక్క కూడా ఇరగదనమాట. ఇక్కడ వచ్చేసి చేపల పులుసు రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది, ఒక్కసారి ట్రై చేసేయండి.